నమస్తే viewers, welcome to Vayyari Vlogs. మనం చూడవలసిన శివుని యొక్క ఆలయాల్లో నార్త్ కర్ణాటకలో ఉన్ని ఉన్న మురుడేశ్వర ఆలయం కూడా చూడవలసిన ఆలయం అండి. చాలా ప్రసిద్ధి చెందిన ఆలయం. ఇక్కడ గొప్పతనం ఏంటి అంటే ఇరవై అడుగుల అంత ఇరవై అడుగుల అంతస్తుల్లో ఉంటుందండి రాజగోపురం. చాలా హైట్ ఉంటుంది. ఇది మన ఇండియాలోనే సెకండ్ హైయెస్ట్ గోపురం అంటండి. ఫస్ట్ అయితే మనకి తమిళనాడులో ఉంది, సెకండ్ అయితే ఇక్కడ ఇలా కర్ణాటకలో ఉందండి. ఇదిగోండి హైవే మీద, మ్యాంగ్లూర్ హైవే మీద బస్సు అయితే దింపేస్తారు. అక్కడి నుంచి మనం ఇలా లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్తే మనకు అక్కడ టెంపుల్ రూమ్స్ అంటే అటువంటివి అవైలబుల్ ఏమీ ఉండవండి. మన ప్రైవేట్ హోటల్స్ మాత్రం చాలా ఉంటాయి. అందులో రూమ్స్ తీసుకోవడమే. అవి వాళ్ళని బట్టి వాళ్ళు ఎక్స్ట్రా ఎక్స్ట్రా కాస్ట్లు చెప్తున్నారు. మనం జాగ్రత్తగా చూసుకుని ఆచితూచి రూమ్ అయితే తీసుకోవచ్చు. టెంపుల్ దేవస్థానం వాళ్ళైతే ఎటువంటి ప్రొవైడ్ లేదండి. రూమ్స్ అయితే లేవు, కానీ లాకర్స్ అయితే ఇస్తారు. లాకర్స్ తీసుకుని అయితే మనం వెళ్ళొచ్చు అనమాట. అక్కడ నుంచి మనం ఆ కోనేరు దగ్గర నుంచి ఇలా ఎదురుకొచ్చేస్తే రెండు ఆర్చులు ఉంటాయండి. ఒక ఆర్చ్ ఏమో రాజగోపురానికి ఫ్రంట్ ఉన్న గాలిగోపురానికి వెళ్ళేది, పక్కనున్న ఆర్చ్ నుంచి పైన ఉన్న శివుడి దగ్గరికి వెళ్ళేది. మనం ఫస్ట్ ఈ ఆర్చ్లోంచి వెళ్ళిపోదాము. ఈ ఆర్చ్లోంచి వెళ్ళిపోతే ఇదిగోండి మొత్తం ఇరవై అంతస్తులండి. ఇరవై పద్దెనిమిది అంతస్తుల వరకు కూడా మన లిఫ్ట్ నుంచి పైకి వెళ్ళి మనం పైన వ్యూ అంతా చూడొచ్చు. ఆ పై రెండు అంతస్తులు వెళ్ళడం కుదరదు. అక్కడ వరకు అయితే మనకి వెళ్ళడానికి ఎలా అయితే ఉంటుందండి. ఈ టెంపుల్ యొక్క ఇంకొక విషయం ఏంటి అంటే ఇది త్రేతాయుగం నాటి టెంపుల్ అండి. త్రేతాయుగం నాటి గుడి. భూకైలాస్ స్టోరీ తెలుసు కదా మనకి. భూకైలాస్ స్టోరీలో ఎంతో ప్రసిద్ధి చెందిన ఆత్మలింగం మీద కప్పబడిన వస్త్రము రావణాసురుడు విసిరే విసిరివేయడం వల్ల ఆ ఉద్భవించిన లింగం అండి ఇక్కడ ఉన్న దేవుడైతే శివుడైతే. ఇది దీనికి ప్రత్యేకత ఏంటి అంటే ఇది ఒక ఐలాండ్ లాంటిదండి. మూడు వైపులా కూడా సముద్రం ఉంటుంది, మధ్యలో టెంపుల్ ఉంటుందండి. ఇక్కడ డెడ్ ఎండ్లా ఉంటుందన్నమాట. చుట్టుపక్కల మూడు వైపులా కూడా మనకి సముద్రమే కనిపిస్తుంది. ఒకవైపు బీచ్కి ఎలా ఉంటుంది మనకి, ఇటువైపు అయితే అది వాళ్ళు బోటింగ్ అది వెళ్తారండి. మనకైతే ఎలా ఉండదు. సైడ్ ఉన్న లైన్ చూసారా, అది పైకి గాలిగోపురం వెళ్ళడానికి క్యూ అనమాట. నేను ఇది స్పీడ్గా పెట్టి చూపిస్తున్నానండి బ్రీఫ్గా. ఇంకా పిన్ టు పిన్ అయితే ఇంకొక వీడియోలో ఉంది, ఒకసారి నా వీడియో చెక్ చేయండి. ఇదిగోండి ఇక్కడ నుంచి మనం లోపలికి వస్తే ఇలా రైట్ సైడ్ నుంచి వెళ్తే మనకి దేవుడి దర్శనం చేసుకోవచ్చు. చాలా ప్లెజెంట్గా ఉంటుందండి. ఖచ్చితంగా చూడవలసిన ఆలయం ఇది. ఇలాగే దీంతో పాటు ఇక్కడ నుంచి గోకర్ణ కూడా చాలా దగ్గరండి. మీరు వెళ్తే గోకర్ణ కూడా ప్లాన్ చేసుకోండి. గోకర్ణలో అయితే ఆత్మలింగం ఉంది. అది కూడా మనకి చాలా ఖచ్చితంగా గోకర్ణ, మురుడేశ్వరివి చూడవలసిన దేవాలయాలు అని మాత్రమే చెప్తాను నేను. చాలా ఇంపార్టెంట్ ఈ రెండు కూడా. ఇదిగోండి మూడు వైపులా సముద్రం అన్నాను కదా, ఒక వైపు నుంచి వెళ్తూ ఉంటే లోపలికి ఇది పక్కనంతా సముద్రం అనమాట. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాలి. ఇదిగోండి రాజగోపురం చూసారా. ఇంకోటంటే గాలిగోపురం మొత్తం కూడా తేనె బొడ్లు అండి. ఎన్ని తేనె బొడ్లు ఉన్నాయో మొత్తం అన్ని కూడా నేను మీకు జూమ్ చేసి చూపించాను చూడండి. మొత్తం కూడా తేనె బొడ్లు. అక్కడ నుంచి ఇదిగోండి లోపలికి వెళ్తే అక్కడ లైన్ కనిపిస్తుంది, కానీ పెద్ద క్రౌడ్ అయితే ఉండదండి. మన సైడ్ ఉన్నంత క్రౌడ్ ఇక్కడ అంత క్రౌడ్ కనిపించదు, పర్వాలేదు. మనం ఒక ఫిఫ్టీ మినిట్స్లో అయితే దర్శనం అయిపోతుంది. పండగ దినాల్లో కొంచెం రష్ ఉన్న రోజులు అయితే ఒక అరగంట అయితే పడుతుంది. కానీ పెద్ద క్రౌడ్ అని అయితే మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదండి. ఫ్రీగానే దర్శనం అయితే అయిపోతుంది. ఎటువంటి రిస్ట్రిక్షన్స్ లేవు.
మనం ఫ్రీగా హ్యాపీగా వెళ్ళి రావచ్చు. ఇదిగోండి గుడి లోపల లోపల నుంచి వెనకాల శివుడు కనిపిస్తున్నట్టు చూసారా. ఆ శివుడు నూట ఇరవై మూడు అడుగులు ఎత్తులో ఉంటాడండి. ఇక్కడ నిత్యాన్నదానం జరుగుతుంది. భోజనం చాలా బాగుంది. మేము డైరెక్ట్ దర్శనం అయిన తర్వాత భోజనానికి వచ్చేసి భోజనం చేసేసి ఇక్కడ అప్పటి నుంచి మళ్ళీ రూమ్కి వెళ్ళి మేము హోటల్ రూమ్ తీసుకున్నామండి దగ్గరలో. ఆ రూమ్ విషయంలో కొంచెం అయితే మోసపోయాం, మీరు మాత్రం కొంచెం జాగ్రత్తగా తీసుకోండి. భోజనం చేసి రెస్ట్ తీసుకుని మళ్ళీ వచ్చామన్నమాట. వచ్చి మేము గాలిగోపురం పైకి వెళ్ళి ఇలా వ్యూ చూస్తున్నాం. మూడు వైపులా మనకు సముద్రమే కనిపిస్తుంది. ఒకవైపు మాత్రం శివుడు అన్నాను కదండి, వెనకాల నూట ఇరవై మూడు అడుగుల అంతస్తులో ఉన్న శివుడు ఉన్నాడు అన్నాను కదా. ఆ శివుడు మొత్తం మనకి అది ఎలా కట్టబడింది, మొత్తం అక్కడ ఏమేమి పెట్టారు మొత్తం క్లియర్గా కనిపిస్తుంది మనకి. నిజంగా ఆ లుక్ ఎంత బాగుందంటే నిజంగా వాళ్ళు ఎలా ఆలోచించి ఎలా లుక్ అది పెట్టి చేశారో కానీ చాలా బాగుంటుందండి నిజంగా. అక్కడ చాలా ఆహ్లాదకరంగా అనిపించింది నిజంగా. ఇదిగోండి ఇదే చూడండి, మొత్తం మనకు కనిపిస్తుంది రావణాసురుడు. రావణాసురుడు వినాయకుడికి ఆత్మలింగాన్ని ఇవ్వడం మొత్తం అంతా మనకు కనిపిస్తుంది. మొత్తం గుడి చూసారా, గుడి, శివుడు, చుట్టూ ఉన్న సముద్రం కూడా మనం క్లియర్గా చూడగలుగుతున్నాం కదా. చాలా బాగుందండి నిజంగా. ఒక రోజు అయితే సరిపోదు తనివి తీరా. ప్రజెంట్ మనం యాత్రలో గట్టా ప్లాన్ చేసుకోవచ్చండి, కానీ వాళ్ళు ఇలా వెళ్ళి ఇలా తీసుకొచ్చేస్తారు, ఇంత ఎంజాయ్మెంట్ అయితే ఉండదు. మనం ప్లాన్డ్గా మొత్తం అన్ని చూడాలి అనుకుంటే ఖచ్చితంగా ఇలా వెళ్ళండి. ఒక రోజు ఉండేలాగా వెళ్తే మాత్రం మనకు చాలా బాగా క్లియర్గా చూడొచ్చు అనమాట. ఇక్కడున్న బీచ్ కూడా చాలా స్పెషల్ ఉందండి, ఏంటో తెలీదు, ఇసుకంత గట్టిగా ఉంది. ఇది అరేబియన్ సముద్రం అండి, అరేబియన్ సముద్రం ఇది. అరేబియన్ సముద్రం ఒడ్డున ఉంది ఈ టెంపుల్ అయితే. ఇక్కడ బీచ్ మన గోదావరి గట్టునున్నట్టుంది. ఎలా ఎందుకంటున్నానంటే మనకి వైజాగ్ బీచ్లో అది కింద నుంచి కాళ్ళ కింద నుంచి ఇసుక వెళ్ళిపోతూ ఉంటుంది కదా. ఇదిగోండి రావణాసురుడు వినాయకుడికి ఆత్మలింగాన్ని ఇస్తున్న దృశ్యం అది. అది ఎందుకంటే ఒక బ్రాహ్మణ పిల్లవాడి వేషంలో వెళ్తాడు వినాయకుడు. దాని గురించి భూ కైలాస్ గురించి ఒక పెద్ద మ్యూజియం ఉందండి. ఇక్కడే మనకి శివుడి దగ్గరే ఉంది. అది కూడా మ్యూజియం నేను సెపరేట్గా మ్యూజియము దాని యొక్క స్టోరీ కూడా నా ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. చూసారా, శివుని చూస్తేనే మనకి తనివి తీరాలా చూడాలనిపిస్తుంది కదా. ఎంత బాగుందో నిజంగా, గూస్ బంప్స్ వచ్చేస్తాయండి అంతలా ఉన్నాడు శివుడు. దగ్గర నుంచి చూస్తే చాలాను. లై నైట్ అయితే లైటింగ్ వేసేటప్పటికి బంగారు వర్ణంలో కనిపిస్తున్నాడు అండి శివుడు, చాలా బాగున్నాడు నిజంగా, చూడవలసిన ప్రదేశం. అక్కడి నుంచి మన మిగతా మూడు వైపులో కూడా మనకి సముద్రమేనండి. ఒకవైపు అయితే బీచ్ రిసార్ట్ ఉంది, మిగతా మూడు వైపులో కూడా సముద్రం. అక్కడి నుంచి ఇదిగోండి బయటకు వచ్చేసి నేను చెప్పాను కదా, ఆ ఆర్చిలోంచి వెళ్తే పైన ఉన్న శివుడు కనిపిస్తాడని. ఇలా దాని కాకుండా ఇలా డౌన్లోకి వెళ్తే మనకి బీచ్ బీచ్ అన్నాను కదా, చూసారా బీచ్ దగ్గర నుంచి లుక్ చూసారా, ఇటు గోపురం అటు వెనక ఉన్న శివుడు ఎంత అందంగా కనిపిస్తున్నాడో. ఇది సంధ్యా సమయం అవుతూ ఉందండి, చాలా బాగుంది చూడడానికి. ఇక్కడ బీచ్ స్పెషల్ అన్నాను కదా, చూసారు ఎంత గట్టిగా ఉందో నేలంతా. పైగా మొత్తం అన్ని ఆల్చిప్పలు అవి ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే అలలు చాలా పెద్ద పెద్ద అలలు వస్తున్నాయి. అలలు మనం నించుంటే మనం నడుం దాకా వచ్చేస్తున్నాయి. కానీ భయం లేదండి. ఏంటంటే మనం బీ అలలు వెనక్కి వెనక్కి వెళ్ళిపోయేటప్పుడు మన కాళ్ళ నుంచి మనం లాక్కెళ్ళిపోతుంది మామూలుగా. ఇది అలా లాక్కెళ్ళట్లేదు. నిజంగా పిల్లలైనా సరే ఒక మనం జాగ్రత్తగా ఆడుకొని ఇచ్చేయడానికి వదలడానికి ఛాన్స్ ఉంది, అంత బాగుంది. ఇక్కడ ఇంకా స్కూబా డ్రైవింగ్ కూడా ఉందండి. వేరే ఐలాండ్కి తీసుకెళ్ళి స్కూబా డ్రైవింగ్ వాళ్ళే ట్రైనింగ్ ఇచ్చి లోపలికి తీసుకెళ్తారంట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, సాహసం చేయాలనుకున్న వాళ్ళు చేయొచ్చు, కానీ చాలా డేంజర్ అండి అది. జాగ్రత్త ఎవరైనా వెళ్ళాలనుకుంటే మాత్రం. అదిగోండి అక్కడి నుంచి బీచ్ దగ్గర నుంచి ఇలా వచ్చేస్తే పైన ఉన్న శివుడి దగ్గరికి వెళ్ళడమే. ఇదిగోండి ఇక్కడ నుంచి వెహికల్స్ వెళ్ళడానికి కూడా ఉంది. ఎందుకంటే నడిచి వెళ్ళే వాళ్ళు కొంచెం ఎక్కడానికి కష్టంగానే ఉంది. పెద్దవాళ్ళు అయితే, కాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు అయితే కట్ట వెళ్ళడానికి కష్టంగానే ఉంది. వెహికల్స్ కూడా ఉన్నాయి. అటు సైడు ఓన్ వెహికల్స్ ఉంటే వెళ్ళొచ్చండి. అక్కడ మనం ఏదైనా ఆటో రెంట్కి అని కట్ట అంటే దొరకవు. ఓన్ వెహికల్స్ ఉంటే మాత్రమే వెళ్ళడానికి పాసిబుల్ అయితే అవుతుందండి. ఇదిగోండి రావణాసురుడు మన వినాయకుడికి ఆత్మలింగం ఇస్తున్నది. మొత్తం ఆ స్టోరీ క్లియర్గా భూకైలాస్ మ్యూజియం ఉందండి ఈ మండపం కిందే. మొత్తం నేను క్లియర్గా మీకు వేరే వేరే వీడియోలో పెట్టాను, నా ఛానల్లో వీడియో ఉంది, ఒకసారి చూడండి. మీకు మొత్తం మన ఆత్మలింగం గురించి, శివుడి గురించి మొత్తం స్టోరీ తెలుస్తుంది. ఇదిగోండి పెద్ద శివుడి కింద ఇలా శివుడు యొక్క సుందర రామేశ్వర స్వామి అని చెప్పి ఇలా ప్రతిష్ఠించి ఇలా పూజలు చేస్తున్నారండి. చాలా బాగుంది ఈ ప్లేస్ కూడా. ఇంకో శివుడి చుట్టూ తిరిగితే అసలు శివుడు మన నిజమైన శివుడితో మనం ప్రదక్షిణ చేసేసామా అన్నంత అనిపించిందండి. మొత్తం శివుడు, శివుడి కింద ఉన్న పుట్ట అది ఎంత అందంగా కట్టారంటే నిజంగా చాలా బాగుందండి. నిజంగా చూడవలసిన ప్రదేశం. ఇదిగోండి ఫైనల్గా లైటింగ్ వేసేటప్పటికి ఇందాకటికి ఇప్పటికి లైటింగ్ చూసారా, షేడ్ చూసారా, తేడా కనిపిస్తుంది మీకు. వెనకాల లైట్లు పడినాయి, గోల్డ్ షేడ్ వస్తుందండి శివుడి దగ్గర. అసలు లైటింగ్ పడిన తర్వాత షేడ్ రావడం గ్రేట్నెస్ నిజంగా చాలా బాగుంది. అది ఎలాగా చేశారో కానీ నిజంగా లైటింగ్ పడేటప్పటికి ఆ షేడ్ వచ్చేటప్పటికి శివుడి యొక్క ఫేస్ గ్లో మారిపోతుంది, ఫేస్ అంతా మారిపోతుంది. చాలా బాగుంది. మూడు వైపులా కూడా సముద్రమే. చూసారా శివుడు వెనకాల చుట్టూ చూస్తున్నామా, మొత్తం సముద్రమే, ఎటు చూసినా నీరే. పాము చూడండి, నిజంగాను శివుడు చేతి కింద కమండలంలా పెట్టి ఉన్నట్టుంది పాము. అదిగోండి పట్టుకున్నాడు కదా, తల చేతి మీద పెట్టారు కదా, ఆ పాము తోక నిజంగా పాము తోక ఇక్కడికి వచ్చిందా అన్నట్టుందండి, అంత అందంగా ఉంది. అక్కడి నుంచి కిందకు వచ్చేసాక ఇదిగోండి లైటింగ్ వేసారు అన్నాను కదా, ఫుల్ లైటింగుల్లో మన గోపురం చూసారా ఎలా వెలిగిపోతుందో, చాలా బాగుందండి. మీరు కనుక అవకాశం ఉంటే ఒకసారి చూడాలనుకుంటే చూడండి. నాకు వీలైనంత వరకు చూపించడానికి ప్రయత్నించాను. కొన్ని స్పీడ్ మోడ్లో పెట్ పెట్టానండి. ఇంకా క్లియర్గా నీట్గా ఇంకా స్టోరీ మొత్తం ఏ ఎలా ఎలా వెళ్ళొచ్చు, మనం ఎలా రూమ్స్ అవి ఎలా ప్లాన్ చేసుకోవాలి మొత్తం క్లియర్గా నా వీడియోలో ఉందండి. నా ఛానల్లో ఉంది వీడియో, డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇది స్వామివారిని రథోత్సవంలో ఊరేగించే రథం. దీన్ని పువ్వులతో అలంకరించి ఊరేగిస్తారంట. అది కూడా పక్కనే బోర్డు ఉంది, ఫోటో తీసి పెట్టాను చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం please like, share and subscribe. Thank you thank you for watching.